పట్టణాధ్యక్షుడు అంబోజీరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఆత్మీయ సమావేశాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మూడు పార్టీలు ఏకమై 2024 ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఇలాంటి సందర్భంలో అన్ని నియోజకవర్గాల్లో మూడు పార్టీల నాయకులు కలిసిమెలిసి పనిచేయాలని, సమన్వయంతో మెలగాలని, రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఐకమత్యంతో ఆయా స్థానాల్లో ఎన్డీఏ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇది చాలా కీలకమైన సమావేశం, తొలి సమావేశం. మరి ఈ సమావేశంలో ఆయా పార్టీల నాయకులు వ్యక్తం చేసే అభిప్రాయాలన్నీ కూడా మీరు తెలుసుకొని వాటిని మీ మీ గ్రామాల్లో, మీ మీ వార్డుల్లో అమలు చేయడానికి ప్రయత్నం చేయాల. ఉండేది 30 రోజులు. ఈ 30 రోజులు చాలా కీలకం. ప్రతిరోజు ప్రతి గంట అత్యంత ముఖ్యమైన సమయంగా ప్రతి ఒక్కరూ భావించాల. అట్లాగే తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా ఎవరికి వాళ్ళు ఇది మా పని అనే విధంగా పనిచేయాల్సి ఉంటుంది. మమ్మల్ని పట్టించుకోవడం, మమ్మల్ని పిలవడం, లేకపోతే మాకు సరైన గుర్తింపు, గౌరవం ఇవ్వలేదనే మాటలు ఎక్కడా కూడా వినపడకూడదు. మీ మీ గ్రామాల్లో, మండలాల్లో అందరినీ కలుపుకొని వెళ్లాల్సిన బాధ్యత మండలాల, గ్రామాల నాయకుల పైన ఉంటుంది. యుద్ధం ప్రారంభమైంది. మన ప్రత్యర్థి విపరీతంగా డబ్బులు ఉన్న వ్యక్తి, డబ్బులనే నమ్ముకొని రాజకీయం చేస్తున్న వ్యక్తి, డబ్బు తప్ప వేరే ఏ రకమైన అర్హత లేని వ్యక్తి, యోగ్యత లేని వ్యక్తి.
కాబట్టి ధనమా జనమా ఈ ఎన్నికల్లో అనేది తేలిపోయే సమయం వచ్చింది. జనం గెలుస్తారా ధనం గెలుస్తారా అంటే ఎప్పుడూ జనమే గెలుస్తారు తప్ప ధనం గెలిచిన సందర్భం లేనే లేదు. ఇప్పుడే దాదాపు 3000 కుటుంబాలకు పైగా వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ మనం దాదాపు 3-4 నెలల నుంచి పార్టీలో చేర్చుకుంటా ఉన్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు బహుశా రాష్ట్రంలో ఎక్కడా కూడా జరిగి ఉండవు, ఇంకా జరుగుతాయి. మనమే అడ్డుకట్ట వేస్తా ఉన్నాం, వడపోస్తా ఉన్నాం, ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. ఒక్కసారి మనం గేట్లు తెరిచేస్తే వైసీపీ పూర్తిగా ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది. నేను కూడా 15 సంవత్సరాలు జర్నలిస్టుగా రాజకీయాలను దగ్గరగా గమనించా. అనేక విశ్లేషణలు రాజకీయ పరంగా చేశాం. అవన్నీ వాస్తవాలకు చాలా దగ్గరగా ఉండేవి అప్పట్లో. 25 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న 1994 ప్రభంజనం ఇప్పుడు మనకు కనిపిస్తా ఉంది. 1994 ఫలితాలు 2024లో పునరావృతం కాబోతా ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 40,000, 50,000, 60,000, 70,000 ఓట్ల మెజార్టీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధించబోతా ఉన్నారు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరో వచ్చి మీ గ్రామాల్లో పెత్తనం చేసే అవకాశం నేను ఎక్కడా కల్పించనని కూడా మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. స్వయంగా మీ గ్రామంలో ఎవరికి పెన్షన్ ఇవ్వాలి, ఎవరికి ఇల్లు ఇవ్వాలి, ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి, ఎవరికి సబ్సిడీ లోన్ ఇవ్వాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి రోడ్డు వేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి డ్రైన్ కట్టాలి, ఏ గ్రామంలో హై స్కూల్ పెట్టాలి, ఏ గ్రామంలో స్కూల్లో సదుపాయాలు సమకూర్చాలనే విషయాన్ని పూర్తిగా గ్రామ నాయకత్వం నిర్ణయించిన మేరకే రేపు గవర్నమెంట్లో పనులు జరుగుతాయనే విషయాన్ని కూడా మీకు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. రేపు అభివృద్ధి నిర్ణేతలు మీరు, అభివృద్ధి మీ పల్లెల్లో అభివృద్ధి విధాతలు మీరే అవుతారు తప్ప వేరే వాళ్ళ జోక్యం ఎక్కడా కూడా ఉండదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఎవరు ఎలాంటి అపోహలకు లోను కావద్దండి. మీ గ్రామంలో మీరే పూర్తిగా అధికారాలు చెలాయించేది అవకాశం నేను కల్పిస్తా. అదే సందర్భంలో ఎవరైనా వాటిని దుర్వినియోగం చేస్తే జాగ్రత్తగా వాళ్ళని పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం. మళ్ళీ దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఉంది. ఈరోజు దేశం గర్వించదగ్గ నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో దేశాన్ని ఒక అగ్రగామిగా అగ్రస్థానంలో నిలపడానికి నిరంతరము పనిచేస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు.